Hi friends, good morning, happy Friday. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. బ్రేక్ఫాస్ట్ అయింది అందరిది. నేను ఇప్పుడు ములక్కాయ సాంబార్ పెడుతున్నాను, మామిడికాయ వేసి అది చూపిస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి రెండు లవంగాలు, కొంచెం చెక్క వేసాను. ములక్కాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఆలు, బంగాళదుంప అంటే మామిడికాయ, ఆలు మామిడికాయ రెండు వేసాను. వంకాయ ముక్కలు, ఉల్లిపాయలు, బెండకాయలు, టమాటా అన్నీ వేసాను. మామిడికాయ ముక్కలు కూడా వేసేసాను. పసుపు వేసుకున్నాం, కళ్ళుప్పు వేసుకున్నాం. పప్పు ఇందులో పప్పులో వాటర్ వేసి పెట్టాను. కొంచెం పసుపు వేసాను పప్పులో. పప్పులో వాటర్ వేసి పెట్టాను, మరుగుతాయి. ఈ ముక్కలు కొంచెం వేగిన తర్వాత అది పోసుకుందాం.
పప్పు అయితే కాలుతుంది. ముక్కలు అయితే మగ్గుతున్నాయి. మామిడికాయ వేసుకుంటే ఇంకా చింతపండుతో మనకు అవసరం పడదు, మామిడికాయ పులుపు సరిపోయిద్ది. చారు అయితే మరుగుతుంది.
టూ మినిట్స్ మూత పెట్టుకుందాం. కొంచెం కారం వేసుకుందాం. ఇది మసాలా కారం. ఇది కొంచెం గొడ్డు కారం, కలర్ కోసం అది గొడ్డు కారం. ఇందులో ఏమేమి వేసాను మళ్ళీ ఒకసారి చెప్తాను. తాలింపు పెట్టుకున్నాను ఫస్ట్. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. తాలింపు వేగినాక ములక్కాయ ముక్కలు, బంగాళదుంప ముక్కలు, వంకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మామిడికాయలు, మామిడికాయ ముక్కలు కూడా వేసాను. కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఒకసారి మూత పెడదాం. కారం వేసుకున్న తర్వాత కొంచెం కారం పట్టిద్ది. ఉప్పు కూడా వేసాను. ఉప్పు కారం రెండు వేసేసాను. ఇవైతే మరుగుతున్నాయి.
చూద్దాం ఇది ఒకసారి. ఇప్పుడు ఇందులో మరిగాయి పోస్తున్నాం. మరుగుతున్నాయి కదా, స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. అయితే పోస్తున్నాను. చిన్న బెల్లం గడ్డేస్తున్నాను. నేను సాంబార్ పౌడర్ అయితే ఏమీ వేయలేదు. అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే కొంచెం రెండు లవంగాలు చెక్క వేసి మిక్సీ పట్టాను, అదే వేసాను. ఇంకా సాంబార్ పౌడర్ అయితే ఏమీ వేయలేదు. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. అంటే ఫస్ట్ పప్పు చారు మరిగినాయి కదా, అవి ముక్కల్లో పోస్తే తొందరగా అయిపోయిద్ది. కరివేపాకు కరివేపాకు అంటే కొత్తిమీర వేసాను, కొత్తిమీర వేసాను ఫ్రెండ్స్. సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ.